Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్లో రాగల మూడు రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడనం కారణంగా రాష్ట్రంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఈ ప్రభావంతో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ శాఖ అంచనా ప్రకారం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. అది నలభై ఎనిమిది గంటల్లో మరింత బలం పుంజుకుని దక్షిణ మధ్య బంగాళాఖాతం, పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ రాష్ట్ర ప్రజలకు కీలక సూచనలు చేసింది. ఈ అల్పపీడనం ఎఫెక్ట్ వల్ల నేడు బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో పలు చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి మోస్తరు వర్షాలు పడే ఛాన్స్ ఉంది. ఇక రేపు బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. ఇరవై మూడో తారీఖున తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఇక శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు, గుంటూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో సైతం అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది. రాగల ఒక రెండు మూడు రోజుల పాటు వర్షాలు ఉండే అవకాశం ఉందని చాలా స్పష్టంగా వాతావరణ శాఖ నుంచి హెచ్చరిక జారీ అయినటువంటి పరిస్థితి ఉంది. అల్పపీడనం ప్రభావంతో ఇది బలపడితే కనుక వాయుగుండంగా మారి దీని ప్రభావం ఇంకొంచెం పెరిగే అవకాశం కనిపిస్తుంది. అటు శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి ఈ జిల్లాలతో పాటు ఇక్కడ దక్షిణ కోస్తాలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ సమాచారం ఇస్తోంది. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, బాపట్ల, ఎన్టీఆర్ ఈ జిల్లాల్లో కూడా భారీ వర్షాలు, అంటే ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా స్పష్టమైనటువంటి సమాచారం వస్తోంది. అయితే లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసే పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే అధికారులు ఎప్పటికప్పుడు తగిన విధంగా వాతావరణ శాఖ ఇచ్చినటువంటి సూచన ఆధారంగా లోతట్టు ప్రాంతాల్లో తగిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఒకవేళ భారీ వర్షాలు కురిస్తే కనుక, కుండపోతగా వర్షాలు పడితే లోతట్టు ప్రాంతాల్లో గత రెండు నెలల కాలంలో ఏ విధంగా అయితే భారీ వర్షాలు పడి లోతట్టు ప్రాంతాలు కొంత ముంపుకు గురైనటువంటి పరిస్థితి ఉందో, మళ్ళీ ఆ ప్రాంతాల్లో అలాంటి పరిస్థితి రాకుండా అధికారులు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం కనిపిస్తుంది, పిడుగులు పడే ఛాన్స్ కనిపిస్తుంది. కాబట్టి అక్కడ వర్ష ప్రభావం ఎక్కడైతే ఏ జిల్లాలో ఉంటుందో, ఏ ఏ ప్రాంతాల మీద ఎక్కువగా ఉంటుందో అక్కడ ప్రజలను అలర్ట్ చేస్తూ ఉన్నారు. బహిరంగ ప్రదేశాల్లో వర్షాలు పడే సమయంలో ఎవరూ కూడా బయటకు వెళ్ళొద్దు, పిడుగులు పడే అవకాశం ఉంది. ఎందుకంటే గత భారీ వర్షాల సమయంలో కూడా పిడుగులు పడి చాలామంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చెట్ల కింద కానీ, కరెంటు పోల్స్ దగ్గర కానీ ఇలాంటి ప్రదేశాల్లో ఉండొద్దని కూడా అధికారులు హెచ్చరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు పునరావాస కేంద్రాలు కూడా సిద్ధం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే అతి భారీ వర్షాలు ఒకవేళ కురిస్తే అక్కడ ఉన్నటువంటి వాగులు, వంకలు, చెలమలు పొంగి ప్రవహించి అటువైపుగా ఎగువ నుంచి కూడా భారీగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో డెఫినెట్గా ఏ ఏ ప్రాంతాల్లో కొంత రిస్క్ ఎక్కువ ఉంటుందో అక్కడ అధికారులు ఎక్కువగా ఫోకస్ పెట్టి తగిన చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు శ్రీకాకుళం నుంచి మొదలుకొని మొత్తం ఆ బెల్ట్ అంతా విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, తర్వాత కృష్ణా, గుంటూరు, అనకాపల్లి, ప్రకాశం, అంబేద్కర్ కోనసీమ, సో ఈ ప్రాంతాల్లో మళ్ళీ ఈ జిల్లాల్లో కూడా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడైతే అత్యంత భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందో సో అక్కడ కొంత ఫోకస్ ఎక్కువ పెట్టి అధికారులు వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఏ విధంగా వర్ష ప్రభావంతో లోతట్టు ప్రాంతాలు జలదిగ్బంధాలు చిక్కున్నాయి మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. సో డెఫినెట్గా రాగల రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కొన్ని జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్, ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తోంది.